నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ముందు ఒక థంబ్ సింబల్ థంబ్ వేయండి అండి. అమ్మవారి ఆలయ నిర్మాణానికి మీరు కూడా ఇట్లా చూపుతున్నట్లు అమ్మవారు మీకు మంచిగా మీ పనులకి తను కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తుందండి. Thank you so much అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్లో రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అందరూ సందర్శించుకోవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనము తీసుకునేటువంటి అది ఏంటంటే మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా morning video old person new person ఇద్దరు వస్తారంట, మీరే సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్లు చేశాను కదా. ఇప్పుడు దానికి రిలేటెడ్గా మీకు ఉండేటువంటి సందేహాలు ఏంది, ఓల్డ్ పర్సన్ వస్తే ఎలా ఉంటుందో లైఫ్, న్యూ పర్సన్ వస్తే ఎలా ఉంటుందో అనేటువంటిది ఉంటుంది కదండి. మీకు తప్పకుండా నేను అది చేయాలనుకున్న దాని మీద వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదో ఒకసారి సఫల్ చేస్తానండి. మీరు కూడా మీ ఓల్డ్ పర్సన్స్ని అనుకోండి, న్యూ పర్సన్స్ని అనుకోండి. మరి ఎవరు వస్తారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. Old person, new person. Okay, old person, new person. Okay అండి. Old person, new person, old person, new person, old person, new person, old person, new person. Okay అండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ అండి. అంటే ఓల్డ్ పర్సన్ మధ్యలో ఉన్న సమస్యలు కానీ డెత్ కాబోతున్నాయి, న్యూ పర్సన్ మధ్యలో ఉన్న సమస్యలు కానీ డెత్ కాబోతున్నాయి అనేటువంటిది ఈడ మూలం అండి. అయితే ఫస్ట్ ఓల్డ్ పర్సన్ కదా, ఓల్డ్ పర్సన్ వస్తే ఎలా ఉంటుందని అంటే, మీరు ఇంతకు ముందుకు బాధపడిన జీవితాన్ని మీ మధ్యలో వచ్చిన సపరేషన్ ఎందుకు వచ్చింది అట్లా అని చెప్పేసి అయితే ఇద్దరు కొంతవరకు చాలా బాధపడతారండి. మానసికంగా చాలా అశాంతిగా ఉంటారు మీరు. ఎందుకొరకంటే ఇంతకు ముందుకు నువ్వు అట్లా అన్నావు, నేను ఇట్లన్నా, నేను కావాలని అన్నానా, నువ్వు చేసిన దానికి నేనన్నా, మీ వాళ్ళు అట్లన్నారు, మా వాళ్ళు ఇట్లన్నారు, మీ ఫ్రెండ్స్ ఇట్లా, నేను ఇట్లా, నువ్వు ఇట్లా అని చెప్పేసి అయితే కొంతవరకు అయితే మీరు బాగా కొంచెం మానసిక అశాంతికి అయితే గురి అవుతారండి. ఆ తర్వాత మీరు ఒకరికి ఒకరు చెప్పుకోలేనటువంటి బాధలు అయితే ఉంటాయని అన్నట్లు మీరు మీ పర్సన్కి చెప్పుకోరు. అప్పుడు అనేటువంటి మాటలు, అనుకునేటువంటి గొడవలు మీ పర్సన్ మీకు చెప్పుకోలేరండి. ఇంక ఎవరి మనసులో వాళ్ళు దాచిపెట్టుకొని చెప్పుకోలేనటువంటి బాధలను అయితే మీరైతే భగవంతునికి చెప్పుకుంటారు తప్ప ఇంకెవరికి చెప్పరు. ఓల్డ్ పర్సన్ వస్తే మీరు కానీ మీ ఓల్డ్ పర్సన్ కానీ ఎవరికి చెప్పరు. తప్పకుండా అయితే మీ ఓల్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే ఇక చూడండి, ఓల్డ్ పర్సన్ మార్నింగ్ కూడా ఓల్డ్ పర్సన్వే వస్తున్నట్లు చూపించాయి. మీ లైఫ్లో ఏవైతే లేవు అని చెప్పేసి అయితే వెళ్ళారో ఓల్డ్ పర్సన్ అవన్నీ తీసుకొని వాళ్ళే వస్తారండి. వాళ్ళే వచ్చి ఇగో ఇక్కడున్న సేమ్ ఓల్డ్ మార్నింగ్ కూడా ఇట్లాగే వచ్చినట్టుంది. ఓల్డ్ పర్సన్ వస్తే ఇవన్నీ సాధించాలి అనేటువంటిది ప్లాన్ అప్పుడు వేసుకుంటారు. మళ్ళీ ఇప్పుడు పర్టికులర్గా ప్లాన్ వేసుకొని తప్పకుండా మనీ ఆపర్చునిటీస్ ఒక ఏది నైట్ ఆఫ్ పెటికల్స్తో వస్తున్నారు కాబట్టి పెటికల్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు ఓల్డ్ పర్సన్. వచ్చిన తర్వాత మీరు ఎలా ఉంటారంటే, మీరు మా ఇద్దరు కలిసి మనీ గురించి అంటే సెర్చ్ చేయడము, అలా లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి, ఎలా సెటిల్ అవ్వాలి అనేటువంటిది తీసుకుంటారు. ఆ తర్వాత రూమ్ రెంటా, లేకుంటే ఇల్లు కొనుక్కోవాలా, భూమి కొనుక్కోవాలా, లేకుంటే గోల్డ్ కొనాలా, లేకుంటే కెరియర్ ఏంది, జాబ్ ఏంది, ఇవన్నీ అయితే మీరు ఆలోచించబోతున్నారండి. తప్పకుండా ఓల్డ్ పర్సను మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీ లైఫ్లోకి ఓల్డ్ పర్సన్తో పాటు న్యూ అవ అవకాశాలు కూడా, కొత్త అవకాశాలు కూడా, మనీ ఆఫర్స్ కూడా మీ మీ పర్సన్ ఓల్డ్ పర్సన్ రావడంతో మనీ అవకాశాలు కూడా తనతో పాటు కొంతవరకు వచ్చి మీరైతే అన్నీ సమృద్ధిగా పెట్టుకొని హ్యాపీగా అయితే ఉండబోతున్నారండి. Thank you అండి. ఇది ఓల్డ్ పర్సన్ వస్తే. నెక్స్ట్ న్యూ పర్సన్ వస్తే ఏంది, ఎలా ఉండబోతుంది పరిస్థితి అని చెప్పేసి అయితే చూద్దామండి. న్యూ పర్సన్ వస్తే ఏదో న్యూ పర్సన్ ఏదో ఒక డెవిల్ లాంటి పర్సన్ లాగా తయారవుతారు కదా అసలు.
ఎట్లా అంటే వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అనేటువంటిది ఒకటి మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టడం అయితే జరుగుతుందండి. అంటే మిమ్మల్ని కంట్రోల్ చేయడము, లేకుంటే మీరు ఓ న్యూ పర్సన్ వస్తే మీ మధ్యలో ఒకవేళ మీ ఓల్డ్ పర్సన్ వచ్చో, లేకుంటే లే ఓర్వజాలని వాళ్ళు, లేకుంటే ఇంకెవరన్ననో మీకైతే బ్లాక్ మ్యాజిక్ జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. లేకుంటే మీ మధ్యలో బ్లాక్ మ్యాజిక్ అంటే బ్లాక్ మ్యాజిక్ కాదు, మీ ఫ్రెండ్స్ మీ బంధువులు మీరు హ్యాపీగా ఉంటే చూడలేక అలాంటిది చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాంటిది జరిగినప్పుడు మీరైతే కొంచెం డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతారు. ఎందుకు ఇలా జరుగుతుంది, మేము చాలా మంచిగా ఉండాలనుకున్నాం కదా అని చెప్పేసి అయితే మీరు ఇలా ఆలోచించబోతున్నారు. తర్వాత దీనికి పరిష్కారం ఏందనేది అయితే తప్పకుండా ఆలోచిస్తారండి. తర్వాత మీరు ఒక బా టెంపుల్ దగ్గరికి, ఒక అమ్మవారి దగ్గరికి, లేకుంటే స్వామివార్ల దగ్గరికి, ఆంజనేయ స్వామి దగ్గరికి, లేకుంటే మీ అదే కుల పెద్దలు ఉంటారు కదా, లేకుంటే గురువుల దగ్గరికి పోయి అసలు ఈ సిచ్యువేషన్కి ఏంది పరిష్కారం ఏంది, మేము చాలా మంచిగా ఉన్నాము, ఇప్పుడు ఏదో మా ఆరోగ్యాలు బాగాలేవు, లేకుంటే మా మధ్యలో గొడవలు వస్తున్నాయి అని చెప్పేసి అయితే మీరు పరిష్కారం అయితే తన నుంచి మీకు లభిస్తుందండి. ఏదో పెద్దల నుంచి ఏదో ఒక విధంగా మీకు పరిష్కారం అయితే లభిస్తుంది కంపల్సరీ. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారండి. న్యూ పర్సన్ వస్తే రాజు లేక రాణిలాగా ఉండబోతున్నారు. న్యూ పర్సన్ వస్తే న్యూ పర్సన్తో పాటు న్యూగా వచ్చేటువంటి కొంతమంది వ్యక్తులు కూడా రావచ్చు. ఇంకా వాళ్ళు మీకు దూరం బంధువులై ఇప్పుడు కొత్తగా మళ్ళీ వాళ్ళు చుట్టిరికం కలుపుకోవడం అలాంటిది కావచ్చండి. లేకుంటే మనీ ఆపర్చునిటీస్ కానీ, జాబ్ ఆపర్చునిటీస్ కానీ, ఇంకా ఏవైనా రిలేషన్కి సంబంధించినవి కానీ మీ లైఫ్లోకి తనతో పాటు కూడా రాబోతున్నాయండి. ఓల్డ్ పర్సన్లేమో పెట్టుకల ఆఫర్ వస్తుంది, ఇక్కడనేమో అవకాశాలు వస్తున్నాయండి. Thank you అండి. మళ్ళా ఏ పర్సన్ వస్తే మీరు ఇగో ఓల్డ్ పర్ న్యూ పర్సన్ వస్తే మీరు మీ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే అన్నీ సాధించబోతున్నారు. జాబ్ సాధిస్తారు, కెరియర్ గ్రోతింగ్ ఉంటుంది, డబ్బు సంపాదిస్తారు. మీరు అయితే ఒక మెజిషియన్ లాగా అన్నీ అయితే సాధించి స్టెబిలిటీ లైఫ్ అయితే ఉండబోతుంది. మళ్ళీ ఏ ఎవరిని ఎవరు వచ్చినా బాగానే ఉంది. ఎవరిని అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఓల్డ్ పర్సన్ తోటి ఉన్నటువంటి సపరేషన్, ఈ మానసిక అశాంతి కానీ, న్యూ పర్సన్ తోటి ఉన్నటువంటి డెవిల్ లాంటి పర్సన్ వల్ల కానీ ఈ ఇబ్బందులన్నీ మీ మధ్యలో డెత్ అయిపోతాయండి. Death card bottom of the deck వచ్చేసింది కనుక ఇదైతే డెత్ అయిపోతున్నాయి. మీరు నిర్ణయం చేసుకునేది ఉందండి. ఓల్డ్ పర్సన్ కావాలా న్యూ పర్సన్ కావాలా అనేది మీరు నిర్ణయం చేసుకొని ఉండేది ఉంది. ఈ రీడింగ్ని బట్టి ఎవరి ఈ న్యూ పర్సన్ వచ్చినా ఓల్డ్ పర్సన్ వచ్చినా మీ చేతిలోనే ఉంది. ఆ సమస్యకు పరిష్కారము డెత్ అయిపోతాయండి. మీరైతే హ్యాపీగా ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడబోతున్నారు. ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. డెత్ కార్డ్ వచ్చిందంటేనే మనము ఈ ఈ రీడింగ్ని బట్టి బాటమ్ ఆఫ్ the డెక్ని వచ్చింది అంటే ఇది డెత్ అంటే ఈ మీ లోపల ఉండేటువంటి స ఇవైతే మొత్తము సమసిపోతాయి. మీకు న్యూ లైఫ్ అయితే ఉండబోతుంది. ఇదండి రీడింగు. మీరు క్లైమ్ చేసుకునండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. త్రిబుల్ ఫైవ్ అని బుద్ధికి కారకుడు ఎవరు? బుద్ధుడు కదా. త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. Thank you so much అండి. మనం ఇప్పుడు ఏది ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దామండి. తప్పకుండా కొత్తగా చూసేవారు తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. లైక్ చేశారనుకో నాతో పాటు నేను నిస్వార్థ ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి నా సంకల్పానికి మీరు కూడా తోడవుతున్నందుకు thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. తప్పకుండా ఈ రీడింగ్లన్నీ మీ లైఫ్లో చేంజెస్ తీసుకురావాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటా ఉన్నానండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏముంటావో చెప్పండి universe. Look for a sign. Universe మీకు సజెషన్స్ ఇస్తుంటుంది, అవి గమనించండి. ఎస్ అంట, రీకన్సిడర్. మీరు ఏదైతే బాధపడుతున్నారో అది no. A year from new మంచిగా స్టార్ట్ కాబోతుంది. No need to worry. Meditation bring answers అండి. ఎప్పుడే కానీ రోజు ఒక పది నిమిషాలు మీతో మీరు స్పెండ్ చేశారనుకోండి, అన్ని ఆన్సర్స్ మీతోటే దొరుకుతాయండి. ఏ టారో రీడింగ్ చూడాల్సిన అవసరం ఉండదు, రీ రీడింగ్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. Meditation bring answers. ఒకవేళ అనిపిస్తే ఊకే పదే పదే ఆలోచించే బదులు ఒకసారి రీడింగ్ తీసుకుంటే ఆ మనసులో ఉండేటువంటి సందేహం పోతుంది, మనం హ్యాపీగా ఉండడానికి వస్తుందండి. Thank you so much అండి. ఇప్పుడు మనము ఇవి తీద్దాము లెటర్స్. ఓల్డ్ పర్సన్స్ ఎవరు ఉంటారు మార్నింగ్ లాగానే ఓల్డ్ పర్సన్స్ ఎవరు ఉంటారు, న్యూ పర్సన్స్ ఎవరు ఉంటారో చూద్దామండి.
ఓల్డ్ పర్సన్స్, ఇంకా మిగిలిన అన్ని న్యూ పర్సన్స్ అండి. ఓ old persons W G C అండి. Thank you. ఎం అండి ఇది. M W F E J V R U Y అండి. న్యూ పర్సన్స్ మిగిలిన వాళ్ళు G A Z L H S Q K X I T P అండి. ఓ ఎన్ బి. ఎవరు ఏ ఎట్లా ఇటు ఇటు ఎవరు వచ్చినా సరే అండి, మీరు తీసుకోవచ్చు. అసలు ఇవి రాకున్నా సరే అండి, లెటర్స్ రాకున్నా సరే మీకైతే ఇదైతే రిజనేట్ అవుతుందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు.